నమస్తే, మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మనం చూసుకుంటే ఏపీలో మొన్నటిదాకా ఎన్నికలు జరగకముందు పూర్తిగా అక్రమాలు, అవినీతి, హత్యలు ఈ వీటన్నిటి మధ్యన బతుకుతూ వస్తున్నాం. అయితే ఎప్పుడెప్పుడు ఓటు హక్కు వస్తుందా, ఎప్పుడు వినియోగించుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. కసితో ఓట్లేశారు. దాదాపు నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడగొట్టేశారు వైసీపీని. పడగొట్టిన తర్వాత కూడా పదకొండు స్థానాలకు పరిమితమైనట్టుగా ఉండకుండా మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజులు కాకముందే ఢిల్లీ ఢిల్లీ స్థాయిలో వెళ్ళిపోయి ముప్పై రెండు హత్యలు, ముప్పై ఆరు హత్యలు అని చెప్పి అనడం కావచ్చు. దాని తర్వాత రషీద్ ఒక రౌడీ షీటర్ హత్యను తీసుకొచ్చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టడం కావచ్చు. దాని తర్వాత పాస్టర్ ప్రవీణ్ గారికి సంబంధించినట్టు చూసుకుంటే అది కూడా సాధారణ మరణం ఏదైతే యాక్సిడెంట్ అయిందో దాన్ని కూడా హత్యలాగా రూపించడం రూపొందించడం కావచ్చు. వక్ఫ్ బోర్డుకు సంబంధించి ముస్లిమ్స్ని రెచ్చగొట్టడం కావచ్చు. ఇప్పుడు తిరుమలకు సంబంధించి గోశాలలో గోవులు చనిపోయని చెప్పేసి హైందవుల మధ్య రెచ్చగొట్టడం కావచ్చు. మొత్తానికి క్షణక్షణం ఏం జరుగుతుంది అనేటువంటి అప్రమత్తంలో అటు నారా లోకేష్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ వస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉన్నారు. మొత్తానికి ఏపీ ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏం చెప్తారు?
అంటే జగన్ టూ పాయింట్ ఓ అంటే ఇదేనా? మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మళ్ళా జగన్ టూ పాయింట్ ఓ అంటున్నాడంటే అటు కుల చిచ్చు, ఇటు మత విద్వేషాలు, మీరు అన్నట్టుగా ఇప్పుడు మూడు మతాల మధ్య ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం అంటే ఈ స్వల్ప కాలంలోనే, అంటే ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఏర్పడి కేవలం సంవత్సరం కూడా కాలేదు. అంటే పది నెలల్లో పది కుట్రలకు వీళ్ళు పాల్పడ్డారంటే, పది చోట్ల వీళ్ళు రెచ్చగొట్టాలని ఉద్రిక్తతలు సృష్టించాలని చూశారంటే, అక్కడ ఏది రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అతను రోడ్డు ప్రమాదంలో మరణిస్తే దాన్ని హత్య అని చెప్పి అక్కడ క్రైస్తవ సంఘాలని, పాస్టర్లని, అక్కడ భక్తుల్ని రెచ్చగొట్టి అసలు రాజమండ్రినే అక్కడ అగ్నిగుండం చేయాలని కుట్ర పన్నినట్టుగా, సామూహిక దహనాలకు పాల్పడాలన్నట్టుగా రెచ్చగొట్టిన తీరు, అతనెవరు ఇప్పటికీ అతన్ని ఖండించలేదు. జాన్ బెన్నీ లింగం, అతనికి మీ పార్టీకి సంబంధం ఉందా లేదా? ఇప్పుడు Y S R Congress party Christian minority cell ఉపాధ్యక్షుడా కాదా? జగన్మోహన్ రెడ్డితో అతని ఫోటోలు, ఆయన భార్య భారతీ మేడంతో ఆయన ఫోటోలు, మిథున్ రెడ్డితో ఫోటోలు, అవినాష్ రెడ్డితో ఫోటోలు, సజ్జలతో ఫోటోలు. అంటే పార్టీకి అంత ముఖ్యుడైన వ్యక్తి ఇవాళ ఈ విధంగా మాట్లాడితే బైబిల్ పక్కన పెడితే ఊసకోతే అంటాడు, మేము మంచోళ్ళం కాదు మూర్ఖులం, మాతో కెలకద్దు అంటాడు. అంటే పాస్టర్ ముసుగులో ఒక అరాచక శక్తిగా ఎట్లా ఇవాళ వీళ్ళు స్లీపర్ సెల్స్గా స్ప్రెడ్ అయ్యారు. ఒక ప్రాంతం అని కాదు, ఒక నియోజకవర్గం అని కాదు, ఒక జిల్లా అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కొన్ని వందల వేల స్లీపర్ సెల్స్ పనిచేస్తున్నాయా?
ఇప్పుడు అక్కడ మీరు క్రైస్తవ మతాన్ని ఉద్రిక్తతలు అక్కడ మనం చూసాం. ఇక్కడ తిరుపతిలో నిన్న భూమన కరుణాకర్ రెడ్డి రోడ్డుకు అడ్డంగా పడుకుని అతని డ్రామా. ఒంటిమిట్టలో నీకు రాముల వారి కళ్యాణం జరిగిన రోజే ఇతను గోశాల పైన ఆరోపణలు చేయడం అంటే ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి మేలు చేస్తున్నాడా, కీడు చేస్తున్నాడా? అతను ఈ గోశాల డ్రామా ఆడటం ద్వారా ఏం జరిగింది? విజిలెన్స్ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఈవో శ్యామలరావు కరుణాకర్ రెడ్డి హయాంలో, వైవి సుబ్బారెడ్డి హయాంలో జగన్ సీఎంగా అక్కడ గోశాల పరిస్థితులు విజిలెన్స్ దర్యాప్తు. దానికి భూమన ఏమంటాడు? ఆ విజిలెన్స్ ఏమన్నా చంద్రబాబు వేశాడా, మామ జగన్మోహన్ రెడ్డి వేసాడంటాడు. ఇప్పుడు అది ఎవరు వేశారన్నది కాదు, దానిలో వచ్చినవి వాస్తవమా కాదా? నువ్వు గోదాణాకి కకృతి పడ్డావా లేదా? అంటే గోవులు తినే దాణాలో కూడా మీరు కకృతి పడ్డారంటే ఏంటి? పశువులు కన్నా మీరు వాళ్ళ మేతలో కూడా కకృతి పడ్డారంటే వాటి మేతలో కూడా తొంభై ఎనిమిది లక్షలు నువ్వు కమిషన్ తీసుకున్నావని విజిలెన్స్ రిపోర్ట్లో ఉంది. నిజమా కాదా? అసలు గోవులే లేని గోశాల కమలయ్య వారి పల్లి, ఆ గోశాలకి నువ్వు గోదాణ కోటి ముప్పై తొమ్మిది లక్షలు పెట్టి కొన్నావని, అవునా కాదా? నువ్వు చెప్పే జగన్మోహన్ రెడ్డి నియమించిన విజిలెన్స్ రిపోర్ట్ ఇది. అరే ఆర్గానిక్ ప్రసాదం పేరుతో మీరు ఆర్గానిక్ సరుకుల పేరుతో యాభై రూపాయల బియ్యం వంద రూపాయలకు కొన్నారని, అరవై రూపాయల బెల్లం నూట ఇరవై రూపాయలకు కొన్నారని, ఆరు వందల రూపాయలు ఆవు నెయ్యి రెండు వేలకు కొన్నారని. అసలు అవి ఆర్గానిక్ సరుకులేనా? అంటే బిల్లుల రూపంలో ఆర్గానిక్ సరుకులు, కొన్నవన్నీ మామూలు సరుకులు. అంటే ఒక కిలో నెయ్యిలోనే పద్నాలుగు వందలు మిగుల్చుకున్నావా? ఇదేనా నవనీత సేవ? అదేమంటే నేను నవనీత సేవ ప్రారంభించానంటాడు. నీ నవనీత సేవ అసలు సుప్రీంకోర్టే కన్నెర్ర చేసింది. అది నవనీత, అది అదొక నవనీత మాఫియా, నెయ్యి మాఫియా. మనకు తెలిసి గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, లేదా మైన్ మాఫియా, వైన్ మాఫియా, ఏదో ఇలాంటి మాఫియాలు, ల్యాండ్ మాఫియా పేర్లు విన్నాం. కానీ నెయ్యి మాఫియా. కర్ణాటకలో నందిని డైరీని కొనకుండా ఉత్తరప్రదేశ్లో బోలేబాబా డైరీ కొంటావా నెయ్యి? అంత రుచికరమైందా? అరే అక్కడ నెయ్యి సరే, ఇప్పుడు వైష్ణవి డైరీలో చేపిస్తావా? అంటే మీరే నెయ్యి తయారు చేస్తారా?
అదే కదా గుజరాత్ ల్యాబ్ రిపోర్టు, ఏది యానిమల్ ఫ్యాట్ కలిసిందని.
అవును, ఎన్సీబీఎల్ రిపోర్ట్.
గోరఖ్పూర్ ఎంపీ మామూలుగా తిట్ల, కోట్లాది హిందువులతో జగన్మోహన్ రెడ్డి ఆవు మాంసం తినిపించాడన్నాడు. అంటే ఇవాళ నలుగురు జైలుకి వెళ్ళారు. ఆ డైరీ వాడు, ఈ డైరీ వాడు, ఆ డైరీ వాడు, ఇవాళ వాళ్ళని జైల్లో పెట్టారంటే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ తప్పదనా ఈ డ్రామా, గోశాల డ్రామా? అంటే జగన్మోహన్ రెడ్డికి మేలు చేశాడా కీడు చేశాడా అంటుంది. అదే ఏది అతను విజిలెన్స్ రిపోర్ట్ ఇప్పుడు అతను బయట వేసుకున్నాడు ఈ అడ్డంగా పడుకోవడం ద్వారా. అడ్డంగా పడుకున్నాడు రోడ్డుకి కాబట్టి pawan kalyan ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు, నేను కూడా పడుకుందాం, నేను ఉప ముఖ్యమంత్రి అవుదామనా? ఇతనేంటి డిప్యూటీ సీఎం మీద కన్నేశాడా? ఇప్పుడు అతను అడ్డంగా పడుకోవటం రోడ్డు పైన, రోజా వచ్చి ఒక మహిళ కూడా మాట్లాడకూడని మాటలు.
అవును.
అంటే అసలు అక్కడ రోజా రావటం వెంటనే జనానికి దర్శనం టికెట్ల స్కామ్. అరే రోజుకి లక్ష రూపాయలు సంపాదించారని, దర్శనం టికెట్లు అమ్ముకున్నారని, ఈమె సప్తగిరి ట్రావెల్స్ పర్యాటక శాఖ మంత్రిగా వంద టికెట్లు, అరే ఐదు వేలకి పదివేలకు ఒక్కొక్క దర్శనం టికెట్ అమ్మారని ఎన్ని స్కాములకు పాల్పడ్డారు. ఇవాళ ఆనం రామనారాయణ రెడ్డి ఫైర్ అయ్యాడు, దేవాదాయ శాఖ మంత్రి. తిరుమలలో మీరు చేసిన అపచారాల వల్లే మీకు ఇవాళ ఈ పరిస్థితి. భూమన ఇప్పటికైనా అలిపిరి తొలిమెట్టు దగ్గర తల పెట్టి క్షమాపణ కోరుకో అన్నాడు. అరే ఇక్కడేమో హిందువులను రెచ్చగొడతారు, అక్కడేమో క్రైస్తవులను రెచ్చగొడతారు. ఇంకోసారి మీరేమన్నారు, వక్ఫ్ బిల్లు, మీరే ఆ బిల్లును ఆమోదిస్తారు రాజ్యసభలో, లోక్సభలో వ్యతిరేకించినట్టు డ్రామా ఆడతారు. విప్పు ముందు రోజు జారీ చేస్తావా, బిల్లు పెట్టిన రోజు జారీ చేస్తావా? విప్పు ధిక్కరించి ఓటేశాడు పరిమళ్ నత్వాని, మీ ఎంపీ రాజ్యసభ. సస్పెండ్ చేశారా? సంజాయిషి అడిగారా? అక్కడే నీ యొక్క డబుల్ స్టాండర్డ్ తెలియటల్లా. ఒక సభలో వ్యతిరేకించినట్టు డ్రామా ఆడతావా, ఒక సభలో ఆమోదిస్తావా? విప్పు ముందు రోజు ఇవ్వకుండా తర ఆ రోజే జారీ చేస్తావా? పైపెచ్చు మళ్ళా ఇంకా నీ పత్రికలో కథనాలు రాస్తావా? వీటన్నిటిపైన విమర్శలు వస్తే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినట్టు మళ్ళా ఇంకో నాటకమా? అంటే నీకు అసలు ముస్లింల మీద ప్రేమ ఉందా? ఎందుకు ఈ మొసలి కన్నీరు? అబ్దుల్ సలాం సామూహిక ఆత్మహత్యలు అంటే గతంలో ముస్లింల గ్రామ బహిష్కారం, పిన్నెల్లి, వందలాది ముస్లిం కుటుంబాలను ఆ ఊరు బహిష్కరిస్తే వాళ్ళని కనీసం పరామర్శించావా? వాళ్ళ భూముల కబ్జాలు, నెల్లూరులో ముస్లింల ఇళ్ల కూల్చివేత, అంటే ముస్లింల పైన జరిగిన దమనకాండ.
జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇప్పుడు అతను ఏమంటాడు, ఏదో తెలుగుదేశం ముస్లిం వ్యతిరేక అంటాడు. తెలుగుదేశం పార్టీ వక్ఫ్ బిల్లులో ఐదు సవరణలు చేసింది. కలెక్టర్కి అథారిటీ ఇస్తే కుదరదు, కలెక్టర్ కన్నా పై అధికారి ప్రిన్సిపల్ సెక్రటరీ సిసిఎల్ఏ ఆ స్థాయి అధికారికే ఉండాలని ఒప్పుకున్నారు. ముస్లిమేతరులకి మీరు సభ్యత్వం ఇస్తే ఎలా అని ఒక సవరణ. అంటే ఇవాళ వక్ఫ్ భూములు అన్యాక్రాంతం, సాక్షి కార్యాలయాలన్నీ వక్ఫ్ భూముల్లో అంటున్నారు.
అవును అవును.
అంటే ఎలా వైసీపీ వాళ్ళే, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలు వక్ఫ్ భూములు ఆక్రమించి వాళ్ళు భవనాలు కట్టుకున్న పరిస్థితి. ఇప్పుడు వక్ఫ్ అనేది ఏంటది, ఒక ల్యాండ్ బ్యాంక్. నీకు ఇండియన్ రైల్వేస్కి ఎంతో, డిఫెన్స్కి ఎంత ఉందో థర్డ్ హైయెస్ట్ ల్యాండ్ బ్యాంక్ ఇవాళ వక్ఫ్. పది లక్షల ఎకరాలు ఉన్నాయి. ఆ భూమి పరిరక్షించాలి, అది పేద ముస్లింల అభ్యున్నతికి దోహదపడాలి. కొన్ని మంచి అంశాలు ఉన్నాయి వక్ఫ్ చట్టంలో. ఇవాళ ఏంటి మీరు అసలు వక్ఫ్ బిల్లు, ఇవాళ వక్ఫ్ భూముల ఆక్రమణ, వీటన్నిటిపైన నూట ఇరవై పిటిషన్లు పడితే సుప్రీంకోర్టులో అందులో పదిహేను ముస్లింలు వేసినాయి. అంటే ముస్లింలే వాటికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారంటే ఇవాళ ముస్లిం సమాజం ఏం కోరుకుంటోంది? వక్ఫ్ భూములు పరిరక్షించమని కోరదా? ఇప్పుడు అందులో బోర్డులో మహిళలకు ప్రాతినిధ్యం అంటే ముస్లిం మహిళలకి వక్ఫ్ బోర్డులో ప్రాతినిధ్యం ఇస్తే తప్పేంటి? వాళ్ళ వాయిస్ ఎందుకు వినిపించకూడదు? దీనివల్ల ఏమవుతుంది, పారదర్శకత వస్తుంది. ఇవాళ స్వతంత్ర ప్రతిపత్తి, వక్ఫ్ బై యూజ్, ఇలాంటి వాటి వల్ల కొన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, కొంత నష్టపోయింది ముస్లిం సమాజం. వాటన్నింటినీ సవరణ చేస్తూ చక్కగా తీసుకొచ్చిన బిల్లుని చట్టంగా మారిస్తే దానిపైన నితీష్ కుమార్ పైన లేకపోతే చంద్రబాబు పైన వీళ్ళు విమర్శలు, చివరికి మమతా బెనర్జీ కూడా వీళ్ళను విమర్శించటం. అంటే ఏ ఎండకా గొడుగు పెట్టడం కాదు, గోడ మీద పిల్లుల్లాగా వ్యవహరించటం కాదు. ఏం మమతా బెనర్జీ ఎందుకని అసలు మోడీ మీద ఫైట్ చేయదు? నీకు అంత ఇది ఉంటే. రాహుల్ గాంధీ నీ రాష్ట్రంలో జోడో యాత్రకు వస్తే నువ్వెందుకు పాల్గొనలా? ఇవాళ మోడీతో అమిత్ షాతో డబల్ గేమ్ ఆడుతోంది ఎవరు? ప్రజలందరికీ తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి సీఎంగా మోడీ తెచ్చిన బిల్లులన్నీ ఆమోదించాడు ముప్పై మూడు మంది ఎంపీలతో. ఏమి నువ్వు ఒక సవరణ చేసావా ఏ బిల్లుకైనా? ఇప్పుడు ఉమ్మడి పౌరస్మృతి బిల్లు ఎందుకు వ్యతిరేకించలేదు? ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఎందుకు వ్యతిరేకించలేదు? జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి, వ్యవసాయ బిల్లులు మూడు బిల్లులు నువ్వెందుకు వ్యతిరేకించలేదు? ప్రతి బిల్లు నువ్వు గంగిరెద్దులాగా తలూపి ఇప్పుడు నేను ముస్లింలు భజన చేస్తే నమ్ముతారా? నీ సొంత చెల్లే తిడుతోంది షర్మిల.
అవును.
అసలు ఇతనికి క్రిస్టియన్లు అన్నా లేదు, ముస్లింలు అన్నా లేదు. మణిపూర్లో చర్చిలు తగలబెట్టయితే స్పందించని పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అతనే క్రిస్టియన్ అన్న.
అవును. అవును.
ఎవరు అన్నది? షర్మిల.
అవును.
అంటే అటు క్రిస్టియానిటీకి ద్రోహం, ఇటు ముస్లింలకి ద్రోహం, మరోవైపు హిందువులకి ద్రోహం.
అవును.
అంటే ఎలా ద్రోహి అంటే నీకు అదొక సినిమా టైటిల్. ఇప్పుడు ద్రోహి అనే ఒక సినిమా టైటిల్ వాళ్ళు రిజిస్టర్ అయితే ద్రోహి అనే సినిమాకి హీరో జగన్మోహన్ రెడ్డి. అంటే హిందూ ద్రోహిగా, ముస్లిం ద్రోహిగా, క్రైస్తవ ద్రోహిగా ఇవాళ అతను ప్రజల ముందు ద్రోహిగా నిలబడ్డాడు, కుటుంబం ముందు ద్రోహిగా నిలబడ్డాడు. సొంత తల్లి మీదే కేసులేసి ఎన్సీఎల్టీలో ఆమెకి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేయమని ఉత్తరాల మీద ఉత్తరాలు, పిటిషన్ల మీద పిటిషన్లు, ఇంకా ఎందుకు రద్దు చేయలేదు ఆ షేర్లు అంటాడు. తల్లికి ఇచ్చిన
అవును.
చెల్లి ఆస్తులు దిగమింగాడని చెల్లి ఇవాళ గొడవ. మేనల్లుడు ఆస్తి మేనగోడల ఆస్తి మింగిన కంసమామ అని ఎవరంటున్నారు? షర్మిల అంటున్నారు.
అవును.
అంటే కుటుంబ ద్రోహి, ఇటు పార్టీ ద్రోహి. ఇవాళ అతన్ని నమ్మి అనేక మంది జైళ్ళ పాలవుతున్నారు.
అవును.
కేసులు, జైళ్ళు, ఆసుపత్రులు.
అవును. అవును.
అంటే అటు పార్టీకి ద్రోహి, ఇటు కుటుంబానికి ద్రోహి, ఇటు దేశ ద్రోహిగా.
అవును.
మనీ లాండరింగ్
అవును.
ఏది ఇవాళ మళ్ళా మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ చేశాడని లోక్సభలో లావు కృష్ణదేవరాయలు మాట్లాడాడు.
అవును.
అంటే ఎంత దేశ ద్రోహం. ఇక్కడ డబ్బు విదేశాలకి మీరు హవాలా మార్గంలో మనీ లాండరింగ్ చేశారంటే అది నాలుగు వేల కోట్ల నలభై వేల కోట్ల ఈడీ తేల్చాలి.
అవును.
అంటే ఇతను ఏ విధంగా నమ్మిన వాళ్ళని వంచాడు, సొంత కుటుంబానికే వెన్నుపోటు పొడిచాడు, చెల్లికే వెన్నుపోటు పొడిచాడు.
అవును.
అదేమంటే చంద్రబాబు వెన్నుపోటు అంటారు.
అవును.
ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు బొమ్మ చూపించి ఏదో ఆయన వెన్ను మీద ఒక బాకు వచ్చి దిగబడినట్టుగా ఇదే చూపిస్తూ ఉంటారు సాక్షి ఛానల్లో.
అవును. అవును.
ఇప్పుడు షర్మిల మరి ఆ వెన్నుకి ఆ బాకు చూపించి అట్లా పొడుస్తూ మళ్ళీ వీడియో వేయగలరా?
అవును.
తల్లి విజయమ్మకి ఆ వెన్నుకి ఆ బాకు చూపించి పొడుస్తూ వీడియో వేయగలరా?
అవును.
ఎవరిది వెన్నుపోటు? సోనియాకి వెన్నుపోటు పొడిచాడు సొంత పార్టీ పెట్టి.
అవును. అవును.
తల్లి మీద కేసేసి తల్లికి వెన్నుపోటు పొడిచాడు. అంటే ఇలాంటి వ్యక్తిని ఎవరు నమ్ముతారు? ఏ తల్లి ఓటేస్తుంది?
అవును.
తల్లిపై కేసు పెట్టినాడికి అసలు రాష్ట్రంలో ఏ తల్లులైనా ఓటేస్తారా?
అవును.
చెల్లి ఆస్తులు మింగినాడికి ఏ చెల్లెళ్ళైనా ఓటేస్తారా ఈ ఈ అన్నకి?
అవును. అవును.
అదేమంటే నా అక్కల్లారా, నా చెల్లెళ్ళారా, అమ్మలారా అంటాడు.
అవును. అవును.
దడుచు చేస్తున్నారు.
సో చూద్దాం సార్, మొత్తానికి పూర్తిగా మీరు అన్నట్టుగా అటు అన్ని మతాలకి అన్ని కులాలకి ద్రోహిలాగా కనిపిస్తున్నాడు, ఇంట్లో కూడా ద్రోహిలాగా అయితే కనిపిస్తున్నాడు. సో చూద్దాం మొత్తానికి ఏం జరగబోతుందో. నమస్తే సార్.